పవన్ తన వ్యక్తిగత డబ్బులతో ప్రజలకి ఖర్చు పెట్టడం అన్నటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఏదైతే జరుగుతున్నటువంటి పరిణామాలు, చంద్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తరపున చేసేటటువంటి సర్వీసెస్ ఒక ఎత్తు అయితే, పవన్ కళ్యాణ్ తన వ్యక్తిగతమైనటువంటి డబ్బుల నుంచి ఇచ్చేటటువంటిది మరొకటి. మాట నిలుపుకున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ అన్నటువంటి వార్తను జ్యోతి హైలైట్ చేసింది. నంద్యాల జిల్లాలోని మారుమూల గ్రామానికి ఇచ్చినటువంటి మాటను ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నిలబెట్టుకున్నారు. తన ఇంటి పేరుతో నా గ్రామానికి యాభై లక్షల చెక్ అందజేశారు. భవిష్యత్తులో మరింత అండగా ఉంటారని ప్రకటించారు. గత నెలలో కర్నూలు జిల్లా పూడిచెర్ల గ్రామంలో జరిగిన పారం పాండ్స్ నిర్మాణ ప్రారంభోత్సవానికి పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఈ నేపథ్యంలో నంద్యాల జిల్లా నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య తన నియోజకవర్గ పరిధిలోని కొణిదెల గ్రామం గురించి ఆయనకు తెలియజేశారు. మీ ఇంటి పేరు కలిగిన కొణిదెల గ్రామం ఉంది, మౌలిక సదుపాయాలకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, అభివృద్ధికి సహకరించండి అంటూ పవన్ కళ్యాణ్ అభ్యర్థించారు. దీంతో వెంటనే స్పందించిన డిప్యూటీ సీఎం తన ఇంటి పేరుతో ఉన్న గ్రామాభివృద్ధికి సహకరిస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం కొణిదెల గ్రామాభివృద్ధికి తన వ్యక్తిగత నిధుల నుండి యాభై